సైనస్, డస్ట్ ఎలర్జీ, తర్వాత థైరాయిడ్, ఈ మూడు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగు సార్లు ఉండా నాలుగు సార్లు ఆపరేషన్ చేయించింది సైనస్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా కూడా ముక్కు వాసి లాగుంది.
బా ఆ!
ఇట్నే వస్తుందేమో ఫ్యూచర్లో అనే భయం భయం బాగుంది.
హ్మ్.
లాస్ట్కి సరేనని చెప్పి
హ్మ్.
ఇట్లా కాదు హాస్పిటల్కి పోదామని ఫిక్స్ అయినా.
హ్మ్.
అంతలే మన మిత్రుడు నారాయణ వచ్చాడు.
ఆ! అదే.
వస్తే ఒక్కసారి వాడరా, ఇది చాలా బాగుంటుంది, ఇదిగో ఇదే
హ్మ్. ఆ! అదే. అదే. అదేలే.
ఇదే బాక్స్ ఇదే బాక్స్
ఆ! ఆ!
పెద్దగా చెప్పు, వాయిస్ కొంచెం పెద్దగా చెప్పు.
ఒక్కసారి వాడిది.
హ్మ్.
ఇది వాడిన తర్వాత బాగాలేకపోతే మనం నన్ను ఏమైనాను, ఇంత బాగుంటుంది, చాలా బాగుంటుంది, నేనే వాడినాను రా అన్నాడు.
హ్మ్. హ్మ్.
రైట్ అంటే చెప్తుంటారు లేరా డాక్టర్లు మంచి వాళ్ళు లే చూపించుకుంటే పోద్దిలేరా అన్నా నేను.
హ్మ్. <chuckles> అదేలే.
నిజంగానే అన్నా.
అదేలే. అదేలే.
ఏందా జరిగింది సంభాషణ?
ఆ!
కాదు నా కోసం వాడమన్నాడు.
ఆ!
సరే ఇంకా నీ కోసం ఎందుకులే ఈ టార్చరు, నీ కోసమే వాడతా, ఈ మందు కోసం కాదు అని వాడి కోసమే తీసుకున్నా.
ఆ! నువ్వు అదే. ఆ!
తీసుకున్నా ఏం రెండో ఆలోచన లేనే లేదు.
ఆ!
అమ్మో ఇంటికి తీసుకుపోయినా
హ్మ్.
శుభ్రంగా ఇది వాటర్ స్టార్ట్ చేసా. ఫస్ట్ పది నుంచి పదిహేను రోజులు వాడినైతే తిట్టని రోజు లేదు.
ఆ! ఆ!
రోజు ఫోన్ చేసేది, ఒరే నా దగ్గర డబ్బులు లేకపోవడానికి వచ్చింది నువ్వు, మోసం కదంటారా ఇది అని చెప్పి నేను వాడిని పొద్దులేసి ఫోన్ చేసేవాడిని.
<laughs> ఆ! ఒరేరే! ఆ!
ఏమనేవాడు కదా, గమ్ముకుండేవాడు.
ఆ!
ఇంకా లాస్ట్కి పదిహేను ఇరవై రోజుల తర్వాత నేనే ఫోన్ చేశాను.
హ్మ్. హ్మ్.
ఇంట్లో అడుగుతున్నా కదా, రోజు అడుగుతా ఉన్నా అప్డేట్,
అదేలే. అదేలే.
ఏంది పరిస్థితి ఏంది పరిస్థితి అని.
హ్మ్.
కొంచెం కొంచెం తేడా వస్తుంది, వాడినప్పుడేమో తగ్గుతుంది, తర్వాత మామూలు అవుతుంది అన్నది స్టార్టింగ్లో.
ఆహా! ఆ! హ్మ్.
ఈరోజు ఈ రోజుకి నేను మొన్న మళ్ళీ రెండో బాక్స్ కూడా కొనుక్కున్నా, తీసుకొని పోయినా నిన్న నిన్న కాదు మొన్న తీసుకుపోయినా బాక్స్.
హ్మ్. హ్మ్. ఆహా! ఆ!
ఈ రోజుకి సూపరు, ఏం లేదు, నొప్పి కానీ.
ఆ! ఆ! నీ ఆ!
థైరాయిడ్ నార్మల్ లేదుగా, టెస్ట్ చేయించా ఆడ సిటిజన్ దగ్గర, ఏడ కపిలాలాజీ దగ్గర టెస్ట్ చేయించా, థైరాయిడ్ నార్మల్ అయింది, ఏం లేదు.
ఆ! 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 ఆహా! ఆ!
ఆయన్ని డాక్టర్ని అడిగితే అంత ప్రభావం చూపించదు, అదేం కాదు పైపోయింది దీని పని, కంటిన్యూషన్గా వాడు రెండు మూడు నెలలు అన్నాడు.
హుహు. హుహు. హ్మ్.
రెండు మూడు నెలలు కాదు సంవత్సరమైనా వాడతా, ఆరోగ్యం మించింది లేదని చెప్పి ఇది వాడదామని ఫిక్స్ అయినాం.
హ్మ్.
మా సమస్య అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మా ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉన్నప్పుడు నేనైతే ఆపరేషన్ లేవు, ఆపరేషన్ లేవు.
హుహు. మొత్తమే.
మేము మాకైతే థైరాయిడ్, డస్ట్ ఎలర్జీ, తలనొప్పి, తర్వాత వచ్చేసి సైనస్, ఈ నాలుగు పోయినాయి.
హ్మ్. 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 హుహు. ఆహా!
అవన్నీ పోయినాయి.
ఆహా!
ఇంకా లోపల తెలియని చాలా బావచ్చు, మనకు తెలియదు అది.
అదే. అదే.
చెప్పండి.
ఇంతవరకు అయితే గ్యారంటీ.
అదే.
ఇంత మంచి ప్రోడక్ట్.
చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ అన్న.
హ్మ్.
దీన్ని మిస్ అయినామంటే మనం ఆరోగ్యాన్ని పోదనుకున్నట్టే.
హ్మ్.
అది.
ఆహా!
ఇది ఫ్యాక్ట్, డైరెక్ట్ ఓపెన్గా చెప్తున్నాను, రియల్గా చెప్తున్నాను.
ఆ! ఆ!
వీళ్ళేదో అమ్ముతున్నారు, వీళ్ళేదో కంపెనీ అని మనకు అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఏ కంపెనీ అయినా మనకెందుకు. ఈ మించిన ప్రోడక్ట్ అయితే లేదన్న.
బాయ్.
నేను చాలా ఖచ్చితంగా ఒకసారి వాడితే దాని పనితనం ఏందని నేను వాడినంట్లో కన్నా నెంబర్ వన్ క్వాలిటీ ఏంటంటే ఇదే.
ప్రకారం.
ఇంకా దీనికి మించింది అయితే డాక్టర్లు అవసరం లేదు దీనికి.
హ్మ్.
డాక్టర్ గడికి పోవడము, ఇది బాగుందా అది బాగుందా అని అడగడం ఏం అవసరం లేదు. ఒక్క నెల రోజులు ప్రశాంతంగా ఓపికగా నీట్గా వాడుకుంటే టైం టు టైము ఎక్సలెంట్. అది.
మళ్ళా.
నేను బతినాటాలు నిన్ను తీసుకోమంటారు, నీ ఆరోగ్యం నాకెందుకు? నేను బతినాడితే వస్తుందా? రాదు.